కంపెనీ గురించి మాయా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది. అయితే నువ్వు అంకుల్ లీడ్ చేసిన కంపెనీని నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకొని నువ్వు డీల్ చేస్తే బాగుంటుంది అని మాయా చెప్తుంది. అభయ్ అలా చూస్తూ ఉంటాడు. మాయా ఇలా అంటుంది, ఇప్పుడు అంకుల్కి ఇప్పుడు కూడా గుర్తు చేస్తే అంత గొప్ప పేరు ఉంది అంటే ద గ్రేట్ బిజినెస్ మ్యాన్ Aryavardhan అంటే ఎంత పవర్ఫుల్లో ఇప్పుడు కూడా అర్థమవుతుంది. అందరూ ఇంత గ్రేట్గా అనుకుంటున్నారు అంటే దానికి అర్థం ఏంటి? ఆయన చేసిన గొప్ప పనులు, గొప్ప ఆలోచనలు అందరి మదిలో ఉన్నాయి. ఆ కంపెనీని నువ్వు లీడ్ చేయటమే కరెక్ట్ అని అంటూ మాయ చెప్తూ ఉంటుంది. ఇక మాయ మాటలు విని అభయ్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఆ అబ్బాయి ఇలా అంటాడు, అవును నాన్నకి ఆ కంపెనీ అంటే చాలా ఇష్టం, అందుకే నాన్న ఆ కంపెనీని చాలా బాగా చూసుకున్నారు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆర్య కూడా ఆ కంపెనీకి వెళ్ళటం, ఆ కంపెనీలో వర్క్ చేయటం, అందరినీ బాగా చూసుకోవటం, తను చాలా హార్డ్ వర్క్ చేయటం అవన్నీ చూపిస్తూ ఉంటారు. అలా నాన్నకి ఆ కంపెనీ అంటే చాలా ఇష్టం కాబట్టి నేనే దాన్ని లీడ్ చేస్తే నిజంగా బాగుంటుంది అని అలాగే చేస్తాను అని అభయ్ అంటాడు. Thank you మాయా, మంచి సజెషన్ చేసావు అని అంటూ మాయని హక్ చేసుకుంటాడు. మాయ కూడా అలా హక్ చేసుకొని నవ్వుకుంటూ ఉంటుంది. మాయ అభయ్ని ముంచేయటానికి ఏదో ప్లాన్ చేస్తున్నట్టుగా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఆ విషయం అర్థం కాక అభయ్ మంచి చెప్పింది అనుకుని ప్రేమగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో మరి మాయ అభయ్ విషయంలో ఏం చేయబోతుంది, అభయ్కి మాయ చేస్తుంది మోసం చేస్తుందని తెలుసుకుంటాడా లేదా, అసలు ఎలా బయటపడుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.